సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు సక్రమంగా జరిగేలా పోలీసులు పటిష్ట చర్యలు చేపట్టారు. కొన్ని పోలింగ్ కేంద్రాల్లో మూడంచెల భద్రత పెడితే మరికొన్ని చోట్ల ఐదంచెల భద్రత ఏర్పాటు చేశారు. సమస్యాత్మక ప్రాంతాల్లో అల్లర్లకు తావులేకుండా గట్టి చర్యలు చేపట్టారు. విజయవాడలో ఓట్ల లెక్కింపు జరిగే నిమ్రా నోవా కళాశాలల వద్ద కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. కేంద్రాల్లోకి అభ్యర్థులు వారి అధీకృత లెక్కింపు ఏజెంట్లను మాత్రమే అనుమతిస్తారు. అసాంఘిక శక్తులు ప్రవేశిస్తే వారిని గుర్తించేందుకు వీలుగా సీసీటీవీ కెమెరాలతో పాటు ఫేషియల్ రికగ్నిషన్ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా శాంతి భద్రతల కోసం 3000 మంది విధుల్లో ఉండనున్నారు. 4, 5 తేదీల్లో విజయోత్సవాలు, ర్యాలీలకు ఎటువంటి అనుమతి లేదని ఇప్పటికే పోలీసులు స్పష్టం చేశారు. జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్, సెక్షన్ 30 అమలులో ఉంటాయని విజయవాడ సిపి రామకృష్ణ వెల్లడించారు. నిషేధాజ్ఞలు ఉల్లంఘిస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. మూడంచెల భద్రత మధ్య విజయవాడ పార్లమెంటు పరిధిలో ఓట్ల లెక్కింపునకు ఏర్పాట్లు పూర్తి చేశామని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు చెప్పారు. సిబ్బంది నియామకం, ర్యాండమైజేషన్ పూర్తి చేశామన్నారు.
ఓవరాల్గా కలిసి మాకు ఒక 5000 వరకు అనేటువంటిది అక్కడ మా counting locations Nova engineering college and Nimra engineering college, Nimra medical college, ఈ 4 బిల్డింగ్స్లో కలిపి 7 అనేటువంటి ఉన్నాయి. సో దాని తగ్గట్టుగా ప్రాపర్గా అన్ని ఏర్పాట్లు అనేటువంటి చేసుకున్నాం. అండ్ సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ కూడా ఫుల్లీ ప్రిపేర్డ్. కౌంటింగ్ ఏజెంట్స్ కేవలం మీరు white papers and 17C part 2 అనేటువంటిది మాత్రం, పార్ట్ 1 అనేటువంటి మాత్రమే తీసుకురండి. పెన్స్, తర్వాత క్యాలిక్యులేటరు అండ్ ఎగ్జామ్ ప్యాడ్స్ అనేటువంటిది మేము ఏర్పాటు చేస్తున్నాం. ఎవరైనా గొడవ పెడితే RO then and there itself అనేటువంటిది అతను అక్కడ నుండి బయటికి పంపించే అధికారం అనేటువంటి ఆర్ఓకి అనేటువంటి ఉంటుంది.
విశాఖలోనూ కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రత ఉంది. బందోబస్తు కోసం 232 మంది పోలీసులను నియమించారు. 139 పికెట్ పాయింట్స్, 79 పెట్రోలింగ్ వాహనాలు అందుబాటులో ఉంచారు. కౌంటింగ్ కేంద్రాల్లోకి ఎలాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ అనుమతించబోమని Visakha joint police commissioner Fakirappa స్పష్టం చేశారు. కౌంటింగ్ రోజున మద్దిలపాలెం కూడలి ఆర్చి నుంచి 3 టౌన్ పోలీస్ కూడలి రోడ్డులో రాకపోకలు నిలిపివేస్తామని ట్రాఫిక్ పోలీసులు తెలిపారు.
అలాంటి సున్నితమైన ప్రాంతంలో మనం గుర్తించి 91 విలేజెస్లో పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి 542 మెంబర్స్ పోలీస్ సిబ్బందిని మనము కేటాయించడం జరిగింది. So 230 trouble members plus 650 rowdy sheeters వాళ్ళందరినీ కూడా ఇప్పుడు ఆల్రెడీ బైండ్ అవుట్ చేసినాము. ఆ రోజు ఖచ్చితంగా వీళ్ళందరి మీద డిటెన్షన్ ప్రక్రియ మొదలుపెట్టు ఎటు పరిస్థితులు ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ తర్వాత ఏది కూడా గొడవ జరగకుండా చూసుకోవడానికి జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. 4 వ్యక్తులకినా ఎక్కువ ఉండడానికి ఎక్కడ అవకాశం ఉండదు. సో 144 సెక్షన్ జారీలో ఉంటుంది.
అనంతపురం జేఎన్టీయూలో 8 నియోజకవర్గాలకు సంబంధించి ఓట్ల లెక్కింపు జరగనుంది. నిబంధనలకు విరుద్ధంగా కౌంటింగ్ గదిలోకి ప్రవేశించేందుకు యత్నిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అనంతపురం జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ వినోద్ కుమార్ చెప్పారు. మధ్యాహ్నం 1 గంటలోపే ఉరవకొండ ఓట్ల లెక్కింపు పూర్తి చేసి తుది ఫలితం ప్రకటిస్తామన్నారు.
19 అనంతపురం పార్లమెంట్ నియోజకవర్గం. సో ఇక్కడ ఈ 7 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ వారు ఎప్పుడు రిజల్ట్ కంప్లీట్ చేస్తారు. ఆ ఆర్ఓస్ అబ్జర్వర్స్తో సమన్వయ అయి ఆ రిజల్ట్ అక్కడ డిక్లేర్ చేస్తారు. గనక పార్లమెంట్ది కన్సాలిడేట్ చేసి నాకు షేర్ చేస్తారు. సో నేను ఈ కన్సాలిడేషన్ చేసి ట్యాబులర్ కాలంలో అప్పుడు మా ఒక అబ్జర్వర్ని నేను సమన్వయ అయి ఆయనతో తర్వాత నేను డిక్లేర్ చేస్తాను. ఇప్పుడు చూసుకుంటే అన్ని 14 టేబుల్స్ ఉన్నాయి ఈవీఎంకి. ఉరవకొండ మాత్రం 18 టేబుల్స్ ఉన్నాయి. సో కాబట్టి అసెంబ్లీ ఉరవకొండ దాదాపు 1 గంటకి రిజల్ట్ వచ్చేస్తుంది. అనంతపురం పార్లమెంట్ దాదాపు 6:30 అవ్వచ్చు.
అల్లూరి జిల్లా పాడేరులో తొలిసారిగా కౌంటింగ్ నిర్వహిస్తున్న నేపథ్యంలో పోలీసులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. కఠినమైన ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఘాట్ మార్గంలో భారీ వాహనాల రాకపోకలపై నిషేధం విధించారు. కౌంటింగ్ కేంద్రాలకు 100 అడుగుల దూరంలోనే వాహనాలు పార్క్ చేయాలని సీఐ తెలిపారు.
అరకు మరియు పాడేరుకి ఇక్కడ మన స్థానిక డిగ్రీ కాలేజీలోనే జరుగుతుంది. మన ట్రాఫిక్ డైవర్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఎవరైనా విన్ అయినా ఓడిపోయినా వాళ్ళు ఎటువంటి ప్రదర్శనలు చేయడానికి అనుమతులు అనేవి లేవు. ఏమైతే పాసులు ఇచ్చారో, సో మీకు ఐడెంటిటీ కార్డ్స్ కానీ పాసులు కానీ ఇస్తే మర్చిపోయాము, లేకపోతే ఈయన నాకు తెలిసిన ఆయనే మా ఏజెంటు అని చెప్పినా కూడా వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుమతించబడదు.
కోనసీమ జిల్లా ముమ్మిడివరంలోనే చెయ్యేరు శ్రీనివాస ఇంజనీరింగ్ కళాశాలలో కౌంటింగ్ కోసం ఏర్పాట్లు పూర్తయ్యాయి. పోలింగ్ రోజు బలుసుతిప్ప, పల్లం గ్రామాల్లో వైకాపా, తెలుగుదేశం శ్రేణుల మధ్య ఘర్షణ జరగడంతో పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. రెండు గ్రామాలపై డ్రోన్ వ్యవస్థ ద్వారా నిఘా పెట్టారు. ప్రధాన పార్టీల కార్యకర్తల కదలికలను నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు కౌంటింగ్ నేపథ్యంలో రాష్ట్రంలో 3 రోజుల పాటు మద్యం అమ్మకాలు నిలిపివేయాలని ఈసీ ఆదేశించడంతో అధికారులు అందుకు తగిన ఏర్పాట్లు చేశారు. మద్యం దుకాణాలు బంద్ చేయాలని నిర్దేశించారు. బెల్ట్ షాపులు మూత పడనుండడంతో ఆదివారం యానంలోని మద్యం దుకాణాలకు మందుబాబులు క్యూ కట్టారు. కౌంటింగ్ సందర్భంగా సామాజిక మాధ్యమాలపైన అధికారులు నిఘా పెంచారు. అనుచిత, రెచ్చగొట్టే వ్యాఖ్యలు, అవాస్తవాలు, వదంతులు వ్యాప్తి చేసేవారిని గుర్తించి చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.